Day seventy ఎయిట్లో అసలు అని అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అయితే కనుక వెనక్కి వచ్చాయి. దీంట్లో రచ్చగా అయితే కనుక అసలు రీతు అండ్ కళ్యాణ్ వాళ్ళిద్దరి మధ్యన జరిగిన గొడవ మామూలుగా లేదు. దాని తర్వాత ఎందుకంటే అసలు పవన్ వీళ్ళది ఎటు వెళ్ళిపోయిందో, తర్వాత మళ్ళీ తనుజ అండ్ దివ్య ఇద్దరు నామినేట్ చేసుకొని మరీ కలిసిపోయిన సందర్భం ఏదైతే ఉందో, అలాగే నిజంగా సంజన లూజ్ టంగ్. ఎందుకంటే వాళ్ళ గురించి అసలు తనుజ ఇప్పుడు తనుజ చెప్తూనే ఉంది అండ్ వీళ్ళు కూడా చెప్తూనే ఉన్నారు తను ఎనీకి. ఎందుకంటే రీతును అండ్ పవన్ మధ్యన ఉన్న బాండింగ్ గురించి వచ్చేసి నువ్వు వాళ్ళిద్దరు కరుచుకొని తిరగడం నచ్చలేదు, కరుచుకొని కూర్చోవడం నచ్చడం లేదు అనడం మాత్రం టూ వరస్ట్. ఎందుకంటే మీ ఇద్దరు ఉన్న మధ్యన ఉన్న బాండింగ్ ఏంటో నాకు తెలియట్లేదు, ఇలా అయితే మేము ఉండము అనడం మాత్రం నిజంగా టూ వరస్ట్ థింగ్ ఆఫ్. ఎందుకంటే ఈ సొసైటీలో వాళ్ళు అడల్ట్స్ అయినప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళకు నచ్చినట్టు, ఎందుకంటే తనను బలవంతం చేయలేదు కదా. ఫ్రెండ్షిప్ ఉంది, లవ్ ఉందో లేకపోతే ఒక డివోషనల్ టచ్ ఉందో వాళ్ళిద్దరి మధ్యన ఒక బాండింగ్ అనేది ఏర్పడింది. ఎందుకంటే యాజ్ ఆర్టిస్ట్గా తను ఎన్నో సినిమాల్లో హీరోయిన్లతో హీరోలతో లవ్లో కిస్సింగ్ ఉంటుంది, హగ్గింగ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇంట్లో భర్త అది అర్థం చేసుకున్నప్పుడే కదా వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ప్రొఫెషనలిజం బయటకు వచ్చేది. ఈ మక్క చిన్న లాజిక్ ఎందుకు మిస్ అయినది? అండ్ మొత్తానికి తనుజ అండ్ దివ్య కలిసిపోయారు. ఆ bonding is super super. And నిజంగా full video please watch and please subscribe K T media.